Prabhas హీరోగా Nag Ashwin దర్శకత్వంలో రూపొందిన జూన్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు వచ్చిన Kalki two eight nine eight A D చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని నమోదు చేసింది. దాదాపు వెయ్యి కోట్లు వసూలు సాధించిన కల్కి సినిమా ఓటీటీ స్ట్రీమింగ్కు రెడీ అవుతోంది. సాధారణంగా మూడు నాలుగు వారాల్లోనే ఓటీటీలో సినిమాలు వస్తాయి. కానీ ఈ సినిమా మాత్రం దాదాపు రెండు నెలల తర్వాతే ఓటీటీలో స్ట్రీమింగ్ అవ్వబోతోంది. ఆగస్టు ఇరవై రెండున ఈ సినిమా నెట్ఫ్లిక్స్తో పాటు అమెజాన్లో స్ట్రీమింగ్ అవ్వబోతోంది. కల్కి సీక్వెల్ గురించి అప్పుడే ప్రచారం జోరుగా సాగుతోంది. కల్కి కథ మొత్తం కూడా పార్ట్ టూలో ఉంటుంది అంటూ చిత్ర యూనిట్ సభ్యులు ఆఫ్ the record అంటున్నారు. ఈ సమయంలో సోషల్ మీడియాలో కల్కి టూ కథ అంటూ రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దుల్కర్ సల్మాన్ రెండో పార్ట్లో కీలక పాత్రలో కనిపించబోతున్నాడని, Prabhas టైం ట్రావెల్ చేయనున్నాడని కూడా వార్తలు వస్తున్నాయి. రెండో పార్ట్లో దుల్కర్ సల్మాన్ పాత్ర ద్వారా Prabhas పాత్ర గురించి తెలియజేయనున్నారని, సుప్రీం యాక్షన్తో Prabhas చేసే యుద్ధంలో విజయ్ దేవరకొండ పాత్రను కూడా చూడబోతున్నామని తెగ ప్రచారం చేస్తున్నారు. Kalki two eight nine eight A D part two గురించి సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై దర్శకుడు Nag Ashwin స్పందించారు. ఇప్పటి వరకు కల్కి టూ కథ గురించి ఎక్కడా రివీల్ చేయలేదు. సోషల్ మీడియాలో వస్తున్న పుకార్లను నమ్మకుండా కథ కోసం పార్ట్ టూ వచ్చే వరకు వెయిట్ చేయండి అంటూ దర్శకుడు చెప్పుకొచ్చాడు. పార్ట్ టూ కథ ఇప్పటికే ఫైనల్ అవ్వడంతో పాటు కొన్ని సన్నివేశాల చిత్రీకరణ కూడా జరిగింది. బ్యాలెన్స్ వర్క్ను ఈ ఏడాది చివరి నుంచి మొదలుపెట్టే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరులో సినిమాను విడుదల చేస్తారని సమాచారం అందుతోంది. ఈ సినిమాలో Prabhas తో పాటు అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, దిశా పటాని ఇంకా ఎంతో మంది ప్రముఖ నటీనటులు నటించారు. విజయ్ దేవరకొండ, మృణాల్, రాజమౌళి, రామ్ గోపాల్ వర్మ ఇంకా పలువురు కల్కిలో గెస్ట్ అపీరియన్స్ ఇచ్చి కనుల విందు చేశారు. పార్ట్ టూలో కూడా ఇలాంటి గెస్ట్ అపీరియన్స్ ఉండాలని ఫ్యాన్స్ మరియు ప్రేక్షకులు కోరుకుంటున్నారు. ప్రస్తుతానికి కల్కి టూ గురించి ఎలాంటి సందడి అయితే లేదు. Prabhas రాజాసాబ్ మరియు ఫౌజీ సినిమాల షూటింగ్పై దృష్టి పెట్టాడు. ఆ సినిమాల తరువాత కల్కి టూ ఉండే అవకాశాలు ఉన్నాయి.